వజ్రవైడూర్యాల వైభవంతో, సకల కళల సంపుటితో తెలుగు సాహిత్యానికి పుట్టినిలుగా, సినిమాలకు పునాదిగా, పుణ్యక్షేత్రాలకు గడపగా, రాయలవారి రాజసంతో, అష్టదిగ్గజ కవుల కళలతో, పౌరుషంతో, మంచితనంతో, మర్యాదతో తెలుగువారి కీర్తిని దశ దిశలా వ్యాపింపజేసిన గడ్డ మన రాయలసీమ. అంతేకాదు, అసలు రాయలసీమ అనగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేది రాగి సంకటి, నాటుకోడి పులుసు. దీంతోపాటు కొందరికి తెలిసినా మరికొందరికి తెలియని మరెన్నో విషయాలున్నాయి. అవేంటో చూద్దాం. రాయలసీమ అంటే పుట్టపర్తి నారాయణాచార్యుల సాహిత్యం, molla ramayanam, అష్టదిగ్గజ వైభవం, శ్రీకృష్ణదేవరాయల రాజసం, బుడ్డా వెంగల్రెడ్డి దాతృత్వం, uyyalavada narasimha reddy వీరత్వం, గడియారం వెంకటశేషశాస్త్రి కవిత్వం, జిడ్డు కృష్ణమూర్తి తత్వం, లక్కోజు సంజీవరాయ శర్మ మేధస్సు, సంస్కృతీ కళల పట్టుగొమ్మ, ఇలా ఎంతో వైభవంతో ఉన్నంతగా కీర్తించబడిన నేల, మరెంతోమంది గొప్ప గొప్ప వారిని ప్రపంచానికి పరిచయం చేసిన గడ్డ రాయలసీమ, రతనాలసీమ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సీమ విశేషాలు అందరికీ తెలిసేలా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విశేషాలు మా దగ్గర చాలా ఉన్నాయి. వాటిని మీరు తెలుసుకోవాలనుకుంటే మా జనహితం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.